ఈ రాష్ట్రాన్ని గబ్బులేపిన party Y S R Congress party. So Congress party ఆ రకంగా చేసింది కాబట్టి తప్పకుండా బుద్ధిలే బుద్ధి వచ్చేటట్టుగా చేస్తారన్నమాట. ఈ రాష్ట్రాన్ని గబ్బులేపిన party Y S R Congress party. So Congress party ఆ రకంగా చేసింది కాబట్టి తప్పకుండా బుద్ధిలే బుద్ధి వచ్చేటట్టుగా చేస్తారన్నమాట. ఈ రాష్ట్రాన్ని గబ్బులేపిన party Y S R Congress party. So Congress party ఆ రకంగా చేసింది కాబట్టి తప్పకుండా బుద్ధిలే బుద్ధి వచ్చేటట్టుగా చేస్తారన్నమాట. ఈ రాష్ట్రాన్ని గబ్బులేపిన party Y S R Congress party. So Congress party ఆ రకంగా చేసింది కాబట్టి తప్పకుండా బుద్ధిలే బుద్ధి వచ్చేటట్టుగా చేస్తారన్నమాట. ఈ రాష్ట్రాన్ని గబ్బులేపిన party Y S R Congress party. So Congress party ఆ రకంగా చేసింది కాబట్టి తప్పకుండా బుద్ధిలే బుద్ధి వచ్చేటట్టుగా చేస్తారన్నమాట.